Hi, నమస్తే, welcome to Vihari news. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రోజు రోజుకి రసవత్తరంగా మారుతుంది. ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు ఎవరి వ్యూహాలు వారే రచిస్తున్నారు. ఒకవైపు అధికార వైసీపీ why not 175 అనే నినాదంతో ముందుకెళ్తుంటే టీడీపీ, జనసేనలు కలిసి బరిలో ఉండనున్నాయి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మనుగడ కోసం పరితపిస్తున్న ఏపీ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్టీపీ అధినేత్రి వైఎస్ షర్మిలని కాంగ్రెస్లోకి ఆహ్వానించి రంగం సిద్ధం చేసింది. మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్టీపీ తెలంగాణ ఎన్నికలకి దూరంగా ఉండి కాంగ్రెస్ పార్టీకి సహకరించింది. అనంతరం కాంగ్రెస్ అగ్రనాయకత్వం ఏపీ కాంగ్రెస్ పగ్గాలను షర్మిలకు ఇచ్చే యోచనలో ఉన్నట్టు కూడా ప్రచారం జరిగింది. దీనిలో భాగంగానే ఇటీవలి కాలంలో షర్మిలకు ఢిల్లీ నుండి పిలుపు రావడంతో చర్చలు కూడా కొనసాగాయి. ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ అధిష్టానం భవిష్యత్తులో కల్పించే సముచిత స్థానం గురించి తమ పార్టీ కార్యకర్తలతో చర్చలు కొనసాగించింది. ఇందుకు గాను ఈరోజు వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పార్టీ ముఖ్య నేతలతో చర్చించి తమ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడానికి నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఇప్పటికే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నుండి షర్మిలకు ఢిల్లీకి రావాలని పిలుపు వచ్చినట్టు తెలుస్తుంది. మాజీ సీఎం వైఎస్ఆర్ కుమార్తె వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరికకు రంగం సిద్ధమైనట్లు సమాచారం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పెద్దలతో అన్ని విషయాలు మాట్లాడుకున్న షర్మిల ఈ నెల 4న ఢిల్లీ వెళ్లి కాంగ్రెస్ పార్టీ అధినేత మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ సమక్షంలో ఆమె ఆ పార్టీ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉంది. ఈ మేరకు ఈ అంశాన్ని ఉద్దేశించి ఇవాళ ఇడుపులపాయలో కీలక ప్రకటన చేసేందుకు షర్మిల సిద్ధమవుతున్నారు.